உ ஹோட்டலுக்காவது கதா తర్వాత మొట్టమొదటి రోజు నుంచి కూడా ఈ దోచుకోవడం మొత్తం మీద ఇదే కనపడతా ఉంది అది ఒకటనిల ఇంకోటనిల ఇసుక దగ్గర నుంచి సిలికా దగ్గర నుంచి మైనింగ్ కానీ క్వార్డ్స్ కానీ ఇట్లా మన నెల్లూరు జిల్లాలో కనుక తీసుకుంటే ప్రతి చోట ఈ ఈ అక్రమ దోపిడీ అన్నది కనపడతా ఉంది దీనికి సంబంధించి వెంకటగిరి కాన్స్టిటెన్సీలో మొదటి నుంచి కూడా రామ్ కుమార్ అన్న దీని గురించి ఫైట్ చేయడం ఈరోజు అందులో భాగంగా కలెక్టర్ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది తప్పకుండా ఆయన దానికి యాక్షన్ తీసుకుంటానని కూడా చెప్పడం జరిగింది అందులో భాగంగా నెల్లూరుకి సంబంధించినటువంటి ఇష్యూని కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది ప్రధానంగా మీరు చూసే ఉంటారు ఈ ఇసుక ఫ్రీ ఇసుక అని చెప్పి చెప్పడం అయితే మన పెన్నా నదిలో ఉన్నటువంటి ఇసుకకి ఒక మంచి క్వాలిటీ ఉంది సో మనకి నైబర్గా మనకు ఉన్నటువంటి ఆ సోర్స్లో నుంచి ఈ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు వాడుకోవడానికి అభ్యంతరం ఏమీ లేదు అది మన సంపద అది అయితే అక్కడి నుంచి మిడ్ నైట్ అర్ధరాత్రి సమయాల్లో మన పెన్నా నది నుంచి సుమారుగా నలభై టన్నులు యాభై టన్నులు ఉండే లోడ్లను కూడా టిప్పర్లు జేసీబీలను పెట్టి వీటన్నిటిని కూడా ఇతర రాష్ట్రాలకి ఇతర జిల్లాలకి ట్రాన్స్పోర్ట్ చేయడం అని అన్నది ఈ మధ్యకాలంలో మనం గమనిస్తూ ఉన్నాం సో దీనికి సంబంధించి కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది అయితే ఇక్కడ ప్రధానంగా మేము కూడా స్పాట్స్కి వెళ్ళాం వెళ్తే అక్కడ మనకు కనిపించేటువంటి ప్రధానమైనటువంటి కొన్ని డిఫెక్ట్స్ కనిపించినాయి వాళ్ళు చేస్తున్నటువంటి మైనింగ్ని అడ్డుకోవడానికి కొంతమంది రౌడీల్ని గోండాల్ని అక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా ఈ బంగా బ్యాచ్ని కానీ అంతా కూడా అక్కడ పెట్టడం ఎవరన్నా అక్కడికి వెళ్తా కనుకుంటే వాళ్ళందరినీ ఆపడం కూడా జరుగుతూ ఉంది సో ఈ ఈ విధంగా వారందరినీ కూడా ప్రోత్సహించడం వల్ల ఈరోజు నెల్లూరులో కనుక మీరు చూస్తే సమీప ఒక ఐదారు నెలల ప్రాంతంలోనే సుమారుగా ఇరవైకి పైగా మర్డర్లు జరిగినాయి ఆ మర్డర్లు కూడా ఏదో పెద్ద కక్షలు అంటే పాత కక్షలు అట్టును పెట్టుకొని కూడా కాదు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలకు కూడా మర్డర్లు చేసేయడం ఇడ్లీ తొందరగా గట్టి లేదంటే కూడా అక్కడ మద్దర్లు చేసేయడం ఇటువంటి పరిస్థితి మనం నెల్లూరులో ఎప్పుడు కూడా చూడాల ఒకప్పుడు పాత రోజుల్లో మిగతా ప్రాంతాల్లో కొన్ని దగ్గరలో ఆ పేరు పేరుండింది ఒక వెయ్యి రూపాయలకు కూడా మర్డర్ చేస్తారంట అని మరి ఈరోజు నెల్లూరులో ఆ కల్చర్ పెరిగిపోయింది ఒక మర్డర్ చేయాలంటే నెల్లూరు నుంచి తీసుకెళ్లాలన్న ఒక వెయ్యి రూపాయలు ఇచ్చినా కూడా నెల్లూరులో వాళ్ళు మర్డర్ చేస్తారనే ఈ ఈరోజు మన నెల్లూరు తయారైందంటే ఈ మాఫియాలన్నింటికి కూడా ఈ ప్రొటెక్షన్ కోసం ఈ రౌడీల్ని గుండాలని పెంచి పోషించే పద్ధతి మనకి ఇక్కడ తయారైంది కాబట్టి వాళ్ళకి ఆ ప్రొటెక్షన్ ఉంది కాబట్టి వీళ్ళు విచ్చలవిడిగా ఈరోజు నెల్లూరులో ఎట్లా పడితే అట్లా మర్డర్లు గొంతులు కోసేస్తూ ఉన్నారు పొడుకోబెట్టి గుండెల మీద కత్తులు పెట్టి పొడుస్తూ ఉన్నారు మన కళ్ళెత్తిటే మనం చూస్తూ ఉన్నాం ఇటువంటి సొసైటీలో మనము నిర్భయంగా మన పిల్లల్ని కానీ వృద్ధుల్ని కానీ మహిళల్ని కానీ నడి రోడ్డు మీద పంపించగలమా అర్ధరాత్రి సంగ తర్వాత తీసేయండి సాయంత్రం పూట కానీ ఉదయం పూట కూడా మన బిడ్డల్ని కానీ మహిళల్ని కానీ రోడ్డు మీద తిప్పే పరిస్థితి రోజు నెల్లూరులో లేదు అంటే అసలు లా అండ్ ఆర్డర్ని ఏ విధంగా తీసుకుపోతా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి పాలిటి పొలిటీషియన్స్ కానీ లీడర్స్ కానీ అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏ విధంగా ఆలోచిస్తా ఉందో అర్థం కావట్లేదు ఈ మధ్యకాలంలో చూసాం మా వాళ్ళకి సంబంధించినటువంటి ఒక ఇల్లుని ధ్వంసం చేసినారు ఆ ఇల్లుని క్లియర్ చేయడానికి జేసీ పెడితే ఒక చిన్నది ఒక పదంకనాల్లో ఉన్నటువంటి ఇల్లుని దాన్ని కక్షలతో ఆ ఇల్లుని పగలగొట్టిన ఇల్లుని క్లియర్ చేయడానికి నాలుగు జేసీబీల్ని పది ట్రాక్టర్ని పెట్టి ఒక యుద్ధం చేసినట్టుగా ఒక ఐదు గంటల్లో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళే పగలగొట్టినటువంటి ఆ శిథిలాలన్నింటినీ కూడా తీసుకెళ్లడానికి ఒక యుద్ధం చేసినట్టుగా చేసినారు మరి అక్కడ ఉన్నటువంటి సిన్సియారిటీ అక్రమంగా ఒక ఒక సామాన్యుడు కట్టుకున్నటువంటి ఆ ఇల్లుని ఆ కోల కూలగొట్టడం కానీ దాన్ని తీసుకెళ్లడం కానీ చూపించినటువంటి శ్రద్ధ ఎక్కడైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కానీ ఒక శ్రద్ధ అనేది ఎక్కడా కనిపించట్ల ఉన్నటువంటి మీకు ఉన్నటువంటి పొలిటికల్ అంతా కూడా అడ్మినిస్ట్రేటివ్ పవర్ అంతా కూడా మీరు ఉపయోగించుకోవడం ఈరోజు సామాన్యుడు ఈ రోజు మీరు ఇబ్బంది పెడుతున్నటువంటి తీరు కానీ ఇక్కడ ఒక కొంతమంది ఈ ఇట్లాంటి రౌడీల్ని ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేసి ఎక్కడైతే సంఘ విద్రోహ శక్తులుగా తయారు చేస్తూ ఉన్నారో ఇది పెద్ద ప్రమాదానికి దారితీసే పరిస్థితి కూడా భవిష్యత్తులో కనపడుతూ ఉంది ఈ రోజే కనపడుతుంది భవిష్యత్తులో మరింత పెద్ద ప్రమాదం ఏర్పడేదానికి కూడా అవకాశం ఉంది ఈ రూపంగా కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి వినతి పత్రంలో క్లియర్గా కూడా మెన్షన్ చేయడం జరిగింది అక్కడ జేసీబీలను పెట్టి పెద్ద పెద్ద గుంటలను తీయడం వల్ల ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ కానీ అదేవిధంగా వాటర్ ఫ్లో కూడా తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది రెండోది అక్కడ ఈ గోండాల్ని వీళ్ళందరూ అందరినీ కూడా బ్యాచ్ బ్యాచ్ని పెట్టడం వల్ల వాళ్ళు పగలు కూడా నెల్లూరు నగరంలో విచ్చలబిడితనాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారన్నది రెండో పాయింట్గా పెట్టడం కానీ అలానే మనకు ఉండాల్సినటువంటి సంపద ఏదైతే ఇసుక అనేది మన నెల్లూరు వాళ్ళు ఎక్కడైతే ఉపయోగించుకోవాలనో దాన్ని సుమారుగా రోజుకి కోటి రూపాయల వరకు కూడా బయట రాష్ట్రాలకి బయట జిల్లాలకి తీసుకెళ్లే పరిస్థితి మనం అక్కడ గమనిస్తూ ఉన్నామని ఈ విషయాలన్నింటినీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లో కూడా పొందుపరచడం జరిగింది తప్పకుండా ఆయన మీద ఒక నమ్మకం ఉంది డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటారని ఈ మధ్యకాలంలో కొంచెం తగ్గింది మరలా కూడా పెరుగుతుంది అన్న సమాచారం వచ్చిన పింపట ఈరోజు కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ వీళ్ళు ఎన్నైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్నైతే అక్రమాలు కానీ ఎన్నైతే దోపిడీలు చేస్తూ ఉంటారో వాటన్నింటినీ కూడా ఎదుర్కోవడంలో కానీ వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా కూడా వాటన్నింటిని కూడా ఎట్లాంటి పరిస్థితుల్లో భయపడకుండా సామాన్యుడి పక్షాన నిలబడడానికి కానీ వాళ్ళ తరపున పోరాడడానికి కానీ వైఎస్ఆర్సీపీ భవిష్యత్తులో కూడా ఇదే క్రమంలో ముందుకెళ్తుందని తెలియజేస్తాను చట్టానికి ఎవరు అతిథులు గారు బినామీ పేర్లు పెట్టాం సహచరుల పేర్లు పెట్టాం కొత్తగా ఫ్లోట్ చేసిన కంపెనీల ద్వారా ఈ రోజు కాకపోతే రేపు రేపు కాకపోతే ఎల్లుండి ఆ పక్క రోజు గవర్నమెంట్ మారుతుంది పేరు పెట్టిన వాళ్ళు వారి వెనక ఎవరు ఈ తతంగాన్ని నడిపించింది తప్పకుండా చెప్తారు అది ఎంత పెద్దవాళ్ళైనా ఎలాంటి పొజిషన్లో ఉన్నా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎంపీ మంత్రి ఎవరైనా సరే చట్టానికి అతిథులు గారు తప్పకుండా శిక్ష పడుతుంది కానీ ఏదైనా కూడా చట్టానికి లోబడే చేయాలి కాబట్టి విలేకరు మిత్రుల ద్వారా మీడియా ముందు ఇవన్నీ చూపించాం ఈరోజు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి ఈ విషయాలే తెలియజేసి ఆయనకి ప్రూఫ్తో సహా చూపించడం తప్పకుండా యాక్షన్ తీసుకుంటామన్నారు విచారణ జరిపిస్తామన్నారు ఇది ఇక్కడితో ఆగడు ఎందుకంటే గవర్నమెంట్ ఆఫీషియల్స్ వచ్చినప్పుడు ఆ టైంకి బండ్లు లేకుండా చేస్తారు బ్లాస్టింగ్ జరుగుతుంది విలేజెస్ను కనుక్కోండి అని చెప్పాం తరలింపులో బ్రిడ్జ్లే కూలిపోయినాయి అంత కలెక్టర్ గారు కూడా చెప్పారు కోట్స్ ఇప్పుడు మేజర్ మినరల్ అయింది అని దానికి అనుగుణంగా ఢిల్లీకి పోయి అక్కడ మినిస్ట్రీలో కూడా ఇక్కడ జరుగుతున్న ఇల్లీగల్ మైనింగ్ ప్రూఫ్తో సహా అక్కడ ఆఫీసర్స్కి ఇవ్వబోతున్నాను పైవారమే ఇవన్నీ ఎగ్జాస్ట్ అయిన తర్వాత కోర్టుకు వెళ్ళటం జరుగుతుంది ఎవరు కూడా చట్టానికి లోబడే పని చేయాలి శిక్ష తప్పదు ఈ ఇల్లీగల్ మైనింగ్ చేసే వాళ్ళకి అనేది మరొకసారి తెలియజేస్తుందా పెద్ద పెద్ద పేర్లు ఉన్నాయి కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు దీని వెనక ఉన్నారనేది కూడా తెలుసు పేర్లు చెప్పలేక కాదు తప్పకుండా బయటకు వస్తాయి వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడతారు మనల్ని ప్రజలు ఎన్నుకొంది ప్రజలకు మేలు చేయడానికి ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అందరికీ తెలుసు రకరకాల హామీలు ఇచ్చారు ఇప్పుడు అక్రమార్జన మీదే దృష్టి పెట్టున్నారు అప్పులు తీసుకు వస్తూ ఉంటారు ప్రతిరోజు అప్పులు తెచ్చి గొప్పలు చెప్పుకుంటున్నారు కానీ ఎక్కడిస్తున్నారు ఎవరికి ఇస్తున్నారు ఏమవుతుంది వీటికి జవాబు లేదు ఇది ఒక వెంకటగిరి నియోజకవర్గంకే పరిమితం కాదు ఈ అక్రమాలు అన్యాయాలు మొన్నటికి మొన్న మీకు తెలుసు కలువాయిలో ఎకరాలు చిల్లర ఎవరిదయా బండి అని అంటే మీరంతా వినుంటారు ఇది ఎమ్మెల్యే గారి బండి అన్నారు తప్పకుండా ప్రజల పక్షాన నిలబడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మేలు చేసే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు బాగోగులు ఆలోచించి సంక్షేమ పథకాల పెట్టి వాళ్ళని ఆదుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ముఖ్యమంత్రి చేస్తారు ఈ ప్రజలు అప్పుడే ఆంధ్ర రాష్ట్రం వర్షాలు కూడా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ సంవత్సరం కూడా ఇబ్బంది లేకుండా దిగుబడి పెరిగింది రేటు వచ్చింది ఆంధ్ర రాష్ట్రంలో ఏ రైతు కూడా సంతోషంగా లేడు ఇప్పుడు ఈరోజు కలెక్టర్ గారికి అందజేసిన పత్రం ముఖ్యంగా నా వెంకటగిరి నియోజకవర్గంలో కలువాయి మండలం పైదాపురం మండలం జరిగిన ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి తెలియజేస్తాం విచారణ జరిపించి న్యాయం చేస్తామన్నారు మీ ద్వారా కూడా ప్రజలకు మరొకసారి తెలియజేసుకుంటున్నాను మీ వెంటే ఉంటాం మీ వెంటే నడుస్తాం మీ బాగోగులు చూసుకునే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు ఇల్లీగల్గా జరుపుతున్న ఈ కార్యక్రమాల గురించి ఎస్పీ గారికి కూడా ఈ వనతి పత్రం ఇవ్వటం జరుగుతుందని అది కూడా తెలియజేసుకుంటున్నా అంటే ఫైనల్గా శిక్ష మాత్రం ఖచ్చితం అది ఎవరైనా కానీ మరొకసారి మరి ఇది మాత్రం గట్టిగా చెప్తా మంత్రి అయినా ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్సీ అయినా ఎవరు తప్పించుకునేది లేదు ఈ రెండు సంవత్సరాలు ఒకవేళ దాటు వేసినా జబిలీ ఎలక్షన్స్ ఇరవై ఏడులో వస్తున్నాయి ప్రభుత్వం మారుతుంది తప్పకుండా శిక్ష పడుతుంది అది మాత్రం మరొకసారి వినిపించుకుంటుంది తిరిగి రాబడతాం చేసి ధర్మపాలన అందిస్తాం సంక్షేమ పాలన అని చెప్పి మరి అధికారంలో రావడం జరిగింది దగ్గర సంవత్సరం కావస్తుంది ఈ సంవత్సరంలో ప్రజలందరికీ అర్థమైపోయింది ఇది ధర్మపాలన కాదు యమధర్మ పాలన విధంగా మరి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం పరిపాలిస్తున్న విషయం అందరికీ విసిద్ధమైపోయింది ముఖ్యంగా కలవాయి మండలం పెద్దలు చెప్పినట్టుగా రామ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టుగా కలవాయి మండలంలో ఇసుక సైదాపురం మండలం కాజి విపరీత దోపిడీ అనేది చాలా చిన్న పదం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను అమాంతంగా లాక్కెళ్ళిపోతున్నాం అదేవిధంగా మన ఉమ్మడి జిల్లాలో గూడూరు నుంచి కూడా చెన్నూరులో శ్రీనివాస మంగాపు శ్రీనివాస్ కంపెనీ ఒకటి చెన్నూరులో దౌర్జన్యంగా కొట్టేస్తూ ఉంటే చూడ్డానికి ప్రజాప్రతినిధిగా నన్ను పోతే హౌస్ అరెస్ట్ చేశారు ఎంత దౌర్జన్యంగా పరిపాలిస్తున్నారు మరి ఒక వ్యవస్థ అయితే చాలా ఉత్సాహంగా పరిపాలిస్తుంది ఇది కరెక్ట్ కాదు పేరేజ్ వేసుకుంటున్నారు ఒక్క సంవత్సరం ఇంచుమించు కొన్ని రోజుల్లో ఒక్క సంవత్సరం కంప్లీట్ అయితే ఈరోజు ఎవ్వరు కూడా పెద్దలు చెప్పినట్టుగా రైతులు కానీ కార్మికులు కానీ కర్షకులు కానీ విద్యార్థులు కానీ మరి ఉద్యోగులు కానీ ఏ వ్యవస్థ కూడా తృప్తిగా లేదు వన్ ఇయర్ అయిపోతూ ఉంది చెప్పిన మాయ మాటలకు అనిష్టంగా దోచుకోవడమే తప్ప సక్రంగా పరిపాలించమని ప్రజలు మిమ్మల్ని ఎంపిక చేస్తే అన్ని వక్రమైన ఆలోచనలు అక్రమైన ఆలోచనలతో ముందుకు తప్ప ఇది కరెక్ట్ కాదు పెద్దలు చెప్పినట్టుగా ఉమ్మడిగా ఎక్కడికక్కడగా స్టెప్ బై స్టెప్ పోరాటం చేసుకుంటూ ముందుకు వెళ్తాం ప్రజల పక్షాన ప్రజలకు అండగా నిలబడతామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం నమస్కారం మరిన్నో వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకోండి